చెత్త చెదారం వచ్చిందనుకో తీసేయండి, not interest అని కొట్టండి. అదొక ఆప్షన్ ఏడిసిందిగా, నాకు వద్దు అని కొట్టండి, బ్లాక్ చేయండి. నేనే చూడను, పర్లేదు ఒకసారి చూస్తాను, ఒకసారి చాలు దీనికి, ఒక్కసారి అలా చూసే దీనికి ఉన్న పవర్ మామూలు పవర్. ఒక్కసారి చూసామో అది అలా ఒక ఫైల్ దాచుకుంటుంది, సరిగ్గా నిద్రపోయినప్పుడు గుర్తొస్తుంది, డ్యాన్స్ బాగా వేసింది అనుకుంటున్నాను. నిజంగానే చెప్తున్నాను, దాన్ని చూడకు, నీకు అర్థమైపోతుంది అది మంచి కంటెంట్ కాదు, చూడకు, ఇది మంచి కంటెంట్ కాదు, వినకు, ఇలా మంచిగా ఉండరు, ఉండకు. నేను ఎప్పుడు దేవుడు కోరుకున్న పరిశుద్ధతలోకి వస్తానంటే నా మైండ్ మారాలి. నా మైండ్ ఎప్పుడు మారుతుంది? నా వాతావరణం అంతా చెప్పండి మార్చుకో. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగు వచనం చూడండి.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక
నేను పరిశుద్ధుడినై ఉన్నాను గనక మీరును పరిశుద్ధులై ఉండవలనని రాయబడి ఉన్నది.
మీరును పరిశుద్ధులై ఉండవలెనని రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై
మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో
మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక
మీకుండిన ఆశలు అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తనలో ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి.
మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి.
చాలామంది క్వశ్చన్ అడుగుతారు ఏమనంటే, మీకు కాలుందా, పిలుపుందా అని అడుగుతారు. ఏమని? మీకు పిలుపుందా బ్రదర్, మీకు పిలుపుందా సిస్టర్, మీకు పిలుపుందా? వెంటనే రెఫరెన్స్ చూపించండి, ఎస్ మాకు పిలుపు ఉంది. ఏముంది మాకు పిలుపు? పిలుపు అనగానే మీకు బీరువా వారాల నుంచి వినబడదు అని మళ్ళీ చెప్తున్నాను. పిలుపు అనగానే నైట్ టైం ఎక్కడో చీకట్లో నుంచి మీకు ఎవరో, నేను అనుకుంటాను మెజారిటీ సాక్ష్యాలన్నీ మీరు చూడండి. పిలుపు అనగానే ఒకవేళ మీకు ఆ ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు కాక, ఒకవేళ అది తప్పు అయితే నన్ను దేవుడు క్షమించుకారు, కానీ మెజారిటీగా యూనివర్సల్ కాలింగ్ ఒకటి ఉంది. ఆ కాల్ ఏంటో చెబుతున్నాడు చూడండి. ఇదిగో సార్వత్రికమైన పిలుపు ఏంటంటే మీరు పరిశుద్ధంగా ఉండడానికి పిలువబడ్డారు. అంటే ఇప్పుడు ఎక్కడో ఉన్న మనం రక్షణలోకి వచ్చాం. రక్షణలోకి వచ్చిన మనం బాగా వినాలి, రక్షణలోకి వచ్చిన మనం సత్యము నేర్చుకోవడం స్టార్ట్ చేస్తాం. సత్యము నేర్చుకుంటున్న మనకి మరొక ప్రాక్టీస్ మనలో స్టార్ట్ అవ్వాలి. ఆ ప్రాక్టీస్ ఏంటంటే దేవుడు కోరుకున్న పిలుపులో ఒక పిలుపు ఉంది. ఆ పిలుపు ఏంటంటే ఆయన పరిశుద్ధుడు గనక నేనును పరిశుద్ధంగా ఉండాలి. ఇప్పుడు ఆయన పరిశుద్ధుడు గనక నేను పరిశుద్ధంగా ఉండాలి అంటే, పరిశుద్ధంగా ఉండాలంటే ఒక వివరణ ఇస్తున్నాడు. పూర్వం మీరు ఒకలా ఉండేవారట.
నా మాటలు అర్థమవుతున్నాయి లేదు? మూడు పాయింట్లు చెప్తాను చూడండి. పూర్వం ఒకలా ఉండేవాళ్ళమట, పూర్వం ఒకలాగా మాట్లాడేవాళ్ళమట, పూర్వం ఒకలా ఆలోచించేవాళ్ళమట. నా మాట అర్థమవుతుంది? అంటే పూర్వం అది ఓ టైప్ మనుషులు అన్నమాట మనం. అంటే సత్యంలోకి రాకముందు, రక్షణలోకి రాకముందు ఎలా ఉండేవాళ్ళం? అదో రకంగా మాట్లాడతాం. మాటకు ముందు బూతు, మాట తర్వాత బూతు, డబుల్ మీనింగ్ డైలాగులు, ఎక్స్ట్రాలు, కామెడీలు, చెత్త చెదారం, మాటలో ఒక పద్ధతి ఉండదు, అదో రకమైన ఇంక అనకూడదు, ఇంకా ఏవేవో ఉంటాయి. ఇవన్నీ ఎప్పుడు ఉంటాయి చెప్పండి? రక్షణలోకి రాకముందు ఉంటాయి. రక్షణలోకి వచ్చిన తర్వాత మాట్లాడే విధానం మారుతుంది. రక్షణలోకి వచ్చిన తర్వాత ఆలోచించే విధానం మారుతుంది. రక్షణలోకి వచ్చిన తర్వాత ప్రవర్తించే విధానం మారుతుంది. ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఎలా మారుతుంది? సీఎం వచ్చినప్పుడు జామర్స్ ఉంటాయి, ఫోన్ కాల్స్ రాకుండా. సీఎం కాన్వాయ్ ఉంటుంది కదండి, సీఎం కాన్వాయ్ వచ్చినప్పుడు, ప్రధానమంత్రి కాన్వాయ్లు వచ్చినప్పుడు, ఈ ఎస్కాట్ వచ్చినప్పుడు సరిగ్గా జోన్లోకి ఎదులోకి నెట్వర్క్ అంతా ఆగిపోతుంది. ఇంక సిగ్నల్స్ పనిచేయ, ఎందుకంటే ఎవడొకటి బాంబు పెట్టేస్తాడండి. ఇప్పుడు ఉన్నాయిగా, ఇప్పుడంతా ఈ సెన్సర్ బాంబ్స్ పెట్టేస్తారని నెట్వర్క్ అంతా బంద్ అయిపోతుంది. ఎందుకంటే మొ మొబైల్ నుంచే బాంబ్స్ ఆపరేట్ చేస్తారు. చిన్న ఫోన్లు ఉంటాయి, చిన్న చిన్న ఫోన్లు ఉంటాయిగా, దానికి ఫోన్ బాంబుకి సెట్ చేసి ఫోన్ చేస్తే పేలిపోద్ది. అందుకే సిగ్నల్స్ అన్నీ ఆపేస్తారన్నమాట. ఇలా అడుగుతున్నాను, ఇప్పుడు రక్షణలోకి వచ్చిన వారందరికీ చర్చిలో ఏదన్నా ఇప్పుడు పరిశుద్ధంగా ఉండాలని జామర్ ఉందంటారా? మిమ్మల్ని అడుగుతున్నాను నేను. ఇప్పుడు ఇక్కడికి వచ్చారండి, ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పటి వరకు ఒకలా మాట్లాడిన మనం ఇక్కడికి వచ్చిన వెంటనే వెంటనే మన మాట మారిపోద్దా? ఏం మారదు. బాగోదని మాట్లాడడం అంతే. ఇక్కడ బాగోదు ఏదో ఒకటి అనుకుంటాం, మళ్ళీ మనల్ని బత్తులు అనుకోరని చెప్పండి, మాట్లాడడం అంతే. మళ్ళీ అడుగుతున్నాను చెప్పండి, అదోలా బయట ఆలోచిస్తాం, ఎక్కడ ఆలోచిస్తాం, అరే వద్దురా బాబు దేవుని సన్నిధి ఏమైపోతామని భయంతో ఆగిపోతాం. బయట అదోలా ప్రవర్తిస్తాం, ఇక్కడ ఎందుకు ప్రవర్తిస్తాం? బాగోదు, ఎందుకంటే అందరు నెమ్మలంగా ఉన్నారు, ఇక్కడ చక్కగా కూర్చున్నారు, ఇలా ముసుగులు వేసుకున్నారు, మీరు చేతులు కట్టుకున్నారు. ఇందులో డిఫరెంట్ ప్రవర్తన మనం చూపించు. అందుకే ఏం చేస్తాం, అలా ఉంటాం, జాగ్రత్తగా అలా ఉంటాం. నేను అడుగుతున్నాను, ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాను, ఇలా వచ్చిన వెంటనే ఎలా మారిపోద్దా? మారిపోయారా అని అడుగుతున్నాను. చాలామంది ఇందులో ఉన్నారు బాప్తిజం, మారిపోయారా? మారలేదు, ఏం మారలేదు. మరి ఎలా ఎలా మారుతుంది? నేను క్వశ్చన్ అడుగుతున్నాను, నా మాటలు మీకు అర్థమవుతున్నాయి లేదు. ఇప్పుడు అదోలా మాట్లాడే మాట వచ్చేస్తే మారిపోద్దా? ఇక్కడికి వస్తే ఆలోచన చేస్తే మారిపోద్దా? ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాను చెప్పండి, మాట్లాడాలన్నా ఆలోచించాలన్నా ప్రవర్తించాలన్నా దేని మీద డిపెండ్ అయి ఉంటుంది చెప్పండి? ప్రశ్న మరోసారి, మాట్లాడాలన్నా ఆలోచించాలన్నా ప్రవర్తించాలన్నా దేని మీద డిపెండ్ అయి ఉంటుంది?
ఎవడో అన్నాడట, ఎందుకురా అలా మాట్లాడుతున్నావు అంటే ఇక్కడ ఏమనిపించిందో, ఇది అటు తెలిసానో తెలియగానే తెలియదు కానండి, ఎప్పుడో చూసిన వ్యవహారం ఇది. నేను మళ్ళీ అడుగుతున్నాను, ఇక్కడ ఏమనిపించిందో ఇక్కడ అదే మాట్లాడతాను, ఇక్కడ ఏమనిపించిందో ఇక్కడ అదే చేస్తాను, ఇక్కడ ఏమనిపించిందో అదే ప్రవర్తిస్తాను. ఇప్పుడు చెప్పండి, ఎలా మాట్లాడాలన్నా, ఎలా ఆలోచించాలన్నా, ఎలా ప్రవర్తించాలన్నా దాని యొక్క ఇంపాక్ట్ ఎక్కడుంది చెప్పండి? మైండ్. ఇప్పుడు అడుగుతున్నాను, మనం పరిశుద్ధం, దేవుడు పిలిచాడుగా, నేను పరిశుద్ధుడినై ఉన్నాను కనుక మీరు నువ్వు పరిశుద్ధంగా ఉండాలంటే పరిశుద్ధత ఎలా వస్తుంది? అలా నీటిలో మునిగి అలా తేలిపోతే వెంటనే వచ్చేస్తుందా? పరిశుద్ధత ఎలా వస్తుంది? డ్రెస్ కోడ్ మార్చేస్తే వచ్చేస్తుందా? పరిశుద్ధత ఎలా వస్తుంది నేను అడుగుతున్నాను. పరు ఎలా వస్తుంది? నీ మైండ్ సెట్ మారాలి. ఇప్పుడు మళ్ళీ క్వశ్చన్ అడుగుతున్నాను, మైండ్ సెట్ ఎలా మారుతుంది? స్క్రూ డ్రైవర్ ఏమైనా ఉపయోగిస్తే మారుతుందా? మైండ్ సెట్ ఎలా మారుతుంది? ఈ మైండ్ చూసి ఇంకో మైండ్ ఏమైనా పెడతాం. మైండ్ సెట్ ఎలా మారుతుంది? ఇందులో పై పెడతామా? ఎలా మారుతుంది మైండ్ సెట్? మైండ్ సెట్ మీద బాగా వినండి, మనం మన ఆలోచన విధానం, మన మాట్లాడే విధానం, మన ప్రవర్తన మారాలి అంటే ముందు మన యొక్క మెదడు మారాలి. మారాలంటే ఎలా మారుతుంది? ఒక ఉదాహరణ చెప్తాను. మనం ఎక్కువగా ఏది మైండ్కుంటే రోకం ఇది బాగా వినండి, మనం ఎక్కువగా ఏదైతే వింటామో అదే ఆలోచిస్తుంది. అది మనం ఎక్కువగా ఏదైతే చూస్తామో చెప్పండి అదే ప్రవర్తించాలని చూస్తుంది. అది మనం ఎక్కువగా ఏదైతే చూస్తామో, వింటామో, ఎక్కువ ఎక్కడైతే గడుపుతామో ఎగ్జాక్ట్ దాని బిహేవియర్ అలా ఉంటుంది. మీరు ఉదాహరణ చెప్తాను చూడండి. మారకముందు సినిమాలకి వెళ్ళేవాళ్ళం కదండి. సినిమా మూడు గంటలు అయిపోయి వచ్చిన తర్వాత అచ్చు ఆడికిలా మాట్లాడుతుంటాం మనం. మీరు గమనించారా? ఏడ్రా ఏడ్రా అంటాం. ఇప్పుడు కూడా బాగానే ఎలా అయిపోయాడు సినిమా అయినట్టునే. ఆ ఆ యొక్క ప్రభావం చెప్పండి మనమే పడతాయి. అలా మాట్లాడుతుంటాం, అలా నడుపుతుంటాం, అలా జేబులో శైలి ఇలా పెట్టుకుంటుంటాం, ఇలా ముందు పొంగిపోతుంటాం. మరి ఇప్పటివరకు బాగున్నా ఇలాగైపోయారంటే ఇప్పుడు ఆ మూడు గంటల ప్రభావం ఎందు మీద పనిచేస్తుంది చెప్పండి? అంటే మీకు అర్థమవుతుంది లేదో, మనం ఎక్కువగా ఏదైతే చూస్తామో అదే మైండ్ ఆలోచిస్తుందండి. మనం ఎక్కువగా ఏదైతే వింటామో చెప్పండి అదే మైండ్ ఆలోచిస్తుంది. మనం ఎక్కువగా ఎక్కడైతే గడుపుతామో అదే చెప్పండి మన మైండ్ కూడా ప్రవర్తిస్తుంది. ఇప్పుడు చెప్పండి, పరిశుద్ధత రావాలి అంటే ముందు మాట మారాలి, పరిశుద్ధత రావాలి అంటే ముందు ఆలోచన మారాలి, పరిశుద్ధత రావాలంటే ప్రవర్తన మారాలి. ఈ మూడు మారాలంటే ముందు ఏది మారాలి?
నీ మైండ్ మారాలి. నీ మైండ్ మారాలంటే నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ దేనితో స్పెండ్ చేస్తున్నావో చెప్పు, అది మారాలి. నీ స్నేహితులందరూ వరస్ట్గాళ్ళు అనుకో, వరస్ట్గాళ్ళు తెలుసుగా, వరస్ట్గాళ్ళు అంటే చెత్తగాళ్ళు. నీ స్నేహితులందరూ చెత్త మైండ్ సెట్ ఉన్న వాళ్ళు, వాళ్ళ మాటలు, వాళ్ళ చూపులు, వాళ్ళ ప్రవర్తన రకరకాలుగా ఉంటే నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ మధ్య నువ్వు ఉంటే, నువ్వు ఇంటికొని వచ్చిన తర్వాత నీ మైండ్ ఏమన్నా పరిశుద్ధంగా ఆలోచిస్తుంది అనుకుంటున్నావా? ఎప్పటి వరకు నువ్వు ఏదైతే గడిపావో అదే ఆలోచిస్తుంది. నువ్వు మొబైల్ వాడుతున్నావు, సోషల్ మీడియాలో, మళ్ళీ అడుగుతున్నాను, నువ్వు సోషల్ మీడియాలో ఎక్కువగా ఏది వింటున్నావో, ఏది చూస్తున్నావో అదే నీ మీద ప్రభావం ఉంటుంది. ఇది వాస్తవం. ఇది మీరు సైకలాజికల్ నిపుణులను కూడా మీరు అడగండి, పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులు చెప్తున్న వారిని అడగండి, మీరు ఎవరినైనా అడగండి, మనం ఎక్కువ ఏదైతే గడుపుతామో చెప్పండి, అదే అదే మనకు అలవాటు అయిపోతుంది. టైం నువ్వు దేనితో స్పెండ్ చేస్తున్నావు, దేనితో స్పెండ్ చేస్తున్నావు అని చెప్పండి. సోషల్ మీడియాతో స్పెండ్ చేస్తున్నాగా. సోషల్ మీడియాతో స్పెండ్ చేస్తే ఏమవుద్ది? రీల్స్ ఎక్కువైపోయాయి. ఇప్పుడు రీల్స్ కోసం ఏం చేస్తున్నారు చెప్పండి? గోడ ఎక్కుతున్నారు, గోడ దూకుతున్నారు, గోడ పడగొట్టేస్తున్నారు. మొన్న ఒక వీడియో చూస్తాను నేను, అది ఆ వాక్యాలు చూస్తున్నప్పుడు వచ్చేస్తున్నాయి, ఇప్పుడు వద్దని వచ్చేస్తున్నాయి. ఆ చూస్తున్నప్పుడు ఆడు ఏం చేస్తాడు అనుకున్నారు? మంచి డ్రెస్ వేసుకున్నాడండి, కారు వేసుకొచ్చాడండి, పక్కన పందులు తిరిగే డ్రైనేజ్ ఉందండి, అందులో పడిపోయి వచ్చి. ఎందుకు అందులో పడిపోయావంటే వ్యూస్ కావాలి. ఇప్పుడు ఈ వ్యూస్ కోసం ఈ బురదలో పడి పడిపోతాడు. అంటే మనం ఏదైతే చేస్తున్నామో అదే. నేను చాలామంది తమ్ముళ్ళని చూస్తున్నాను, ఉన్నాడు ఆడు ఎప్పుడు మన సెమినార్కి వస్తాడేమో చూసాను, ఆడు బెండి తీయడానికి రాలేదండి. ఈ సోషల్ మీడియాని చూసి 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 ఈ సినిమా ఫ్లేవర్లు పోవు కదండి. ఈ సినిమా ఫ్లేవర్లు అలవాటు అయిపోయి సినిమా సాంగ్ పెట్టుకుంటే బాగోదని యేసుప్రభు సాంగ్ పెట్టుకుని ఇలాగని ఇలాగని క్రిస్మస్ స్టార్ దగ్గర ఇలా తిరిగి షర్ట్ ఇలా వెనక్కేసి హ్యాపీ క్రిస్మస్ అంటున్నాడు. ఏంట్రది? నా స్టైల్ అన్నీ ఎక్కడి నడుతున్నా, అవన్నీ ఎక్కడ అంటే జస్ట్ సాంగ్ మార్చేవంతే. నువ్వేదో చూస్తున్నావు, అలవాటు నీకు పోలేదు. ఆ చెత్త అలవాట్లు పోక చీ అంటారని బాప్టిజం తీసుకున్నావుగా, చీ అంటారని ఆ సాంగ్ మార్చేవంతే. ప్రియమైన యేసయ్య అన్నాడు. అక్కడ ఏ సాంగ్ చూసాడు మరి? ప్రియురాలు సాంగ్ చూసా, ఆ సాంగ్ ఇక్కడ పెట్టాడు. అడుగుతున్నాను, నువ్వు ఏదైతే చే చూస్తావో, ఏదైతే వింటావో, ఎక్కడెక్కువ గడుపుతావో అలాగే ప్రవర్తిస్తాం మనం. సేమ్ అమ్మ నాన్నలు ఉన్నట్టే పిల్లలు ఉంటారు, మీరు చూడండి కావాలి.
సేమ్ వీళ్ళ నాన్న బుద్ధులు వచ్చాయండి వీడికంటే. ఎలా వచ్చినాయి? నాన్న వెనకాల తిరిగాడు లింగి పెట్టుకుని, అందుకు వచ్చినాయి. అచ్చు వాళ్ళ అమ్మ బుద్ధులు వచ్చినాయండి. ఎలా వచ్చినాయి? అమ్మ వెనకాల తిరిగాడు, అందుకే అమ్మ బుద్ధులు వచ్చినాయి. నేను ఎవరన్నా అడగండి, ఓ తమ్ముడిని చూస్తాడు, అచ్చు వాళ్ళ అమ్మని చూసినట్టు ఉంటుంది నాకు. ఆ మాట, చేతులు తెప్పడం అవన్నీ సేమ్ వాళ్ళ అమ్మగారేనండి. అని చూస్తే నాకు వాళ్ళ అమ్మే గుర్తొస్తుంది. మళ్ళీ అడుగుతున్నాను, మనం ఎక్కువ ఏది గడుపుతామో మన మైండ్ దానికి అలవాటు పడిపోతాం. మీరు అక్కడ వరకు ఎందుకు చూడండి, మినిస్ట్రీలు మీరు చూసారా? మినిస్ట్రీలో కొంతమంది జూనియర్స్ బోధించినప్పుడు మీరు చూడండి, ఓసన్న మినిస్ట్రీ వాళ్ళు ఉన్నారు, అందరూ ఏసన్ గారి లాగా మాట్లాడతారే, ఇంఫాక్ట్ ఉంటుంది. ఇంకా రెండు మూడు ఎగ్జాంపుల్ చెప్పండి. జాన్ వెస్లీ గారిని ఫాలో అవుతారు అందరూ. ఆయన అంటే మరి ఆయన లాంగ్వేజ్ అంతే, అందరూ తెలుగు రానంటే మాట్లాడతారు. మీరు చూడండి, అందరూ ఆయనలాగా మాట్లాడతారు. మీరు చూడండి, మీరు చాలామంది చూడండి, అక్కడ వరకు ఎందుకు నా ఎదురుగా ఉంటాడు సేమ్ నాలాగా మాట్లాడతాడు. ఎందుకు? ఆ ప్రభావం ఉంటుంది. నా మాట మీకు అర్థమవుతుందా? మనం ఎక్కడ ఎక్కువ గడుపుతామో చెప్పండి, ఆ ప్రభావం వద్దన్న మన మీద ఉంటుంది. నాన్నలాగా నడవడం, నాన్నలా మాట్లాడడం, గురువులా నడవడం, గురువులా మాట్లాడడం, గురువులాగే ఆలోచించడం, ఇవన్నీ నేను అడుగుతున్నాను. మన మైండ్ సెట్ మనం ఎక్కువ ఏది గడుపుతామో దానికిలాగా ఉంటుంది. ఇప్పుడు ఇది అయిన తర్వాత నేను ఎక్కడ గడపనంటే దూరంగా వెళ్ళిపోతాను అనుకో. నువ్వు గడిపే ఆ కల్చర్ నువ్వు మార్చాలి. స్నేహితులు చెత్త మాట్లాడుతున్నారు, కట్ చేయి. రే అది ఎక్కువ మాట్లాడకండి, నా మైండ్ అలా మారిపోతుంది, మాట్లాడారంటే నేను రా అని చెప్పండి. మంచి స్నేహితుల్ని ఎత్తుక్కోండి. మరి నాకు ఇవి చూపించకండి, ఏదైనా చెత్త చెదారం వచ్చిందనుకో తీసేయండి, not interest అని కొట్టండి. అదొక ఆప్షన్ ఏడిసిందిగా, నాకు వద్దు అని కొట్టండి, బ్లాక్ చేయండి, నేనే చూడను, పర్లేదు ఒకసారి చూస్తాను, ఒకసారి చాలు దీనికి, ఒక్కసారి అలా చూసే దీనికి ఉన్న పవర్ మామూలు పవర్. ఒక్కసారి చూసామో అది అలా ఒక ఫైల్ దాచుకుంటుంది, సరిగ్గా నిద్రపోయినప్పుడు గుర్తొస్తుంది, డ్యాన్స్ బాగా వేసింది అనుకుంటాం. నిజంగానే చెప్తున్నాను, దాన్ని చూడకు, నీకు అర్థమైపోతుంది అది మంచి కంటెంట్ కాదు, చూడకు, ఇది మంచి కంటెంట్ కాదు, వినకు, ఇలా మంచిగా ఉండరు, ఉండకు. నేను ఎప్పుడు దేవుడు కోరుకున్న పరిశుద్ధతలోకి వస్తానంటే నా మైండ్ మారాలి. నా మైండ్ ఎప్పుడు మారుతుంది? నా వాతావరణం అంతా చెప్పండి మార్చుకో. మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ ఉంటారు, మా ఊరు వెళ్ళినప్పుడల్లా రమ్మంటారు, అవదు, అవునే వెళ్ళను. ఎప్పుడన్నా ఏదో స్పెషల్గా ఏమైనా మీరు చేస్తే అప్పుడు జస్ట్ ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు నాకు చాలా సర్కిల్ ఉంది, మాది ముఠా బ్యాచ్ అంతా. ఇప్పుడు వాళ్ళతో గడుపుతూ కూర్చుంటే ఆ గడిపిని వస్తాయి నా గడిపిని వస్తాయి నా నోటండి. ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నా, అవే వస్తాయి. నువ్వు ఎక్కువ ఏది చూస్తావో నీకు తెలియకుండా నోటంటే వచ్చేస్తుంది అన్నమాట.
ఖచ్చితంగా వచ్చేస్తుంది. అంతే, నువ్వు గడిపే వాతావరణం మంచిది. సారీరా, నేను ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నాను రా, నన్ను పిలవకండి అని చెప్పండి. వాళ్ళకి అర్థం అవ్వాలి. మీరు ఏమనుకోకండి, మీరు ఏమనుకున్నా పర్లేదురా. మీరు ఎప్పుడన్నా స్పెషల్ ప్రోగ్రామ్ ఏదైనా పెడితే జస్ట్ ఒక గంట వచ్చి వెళ్ళిపోతుంది. ఆ గంట గడిపిన దాని ప్రభావం మన మీద ఉంటుంది, గుర్తుపెట్టు. బైబిల్ చెప్తుంది నువ్వు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే